అయినా ప్రజలకు ఇవి చేయాలి కావు. రౌతపేట, ఈ గడ్డిపల్లి, ఇరువేలు, ఈ అమ్మ దానికి ఆ మిర్చిలకి రెండు మూడు ఊర్లు గురించి దాన్ని ఎవడన్నాడు? నేను అడిగినోడు ఎవడన్నాడు? ఉన్నాడు అది కూడా ఏ ఎందుకు చేసినావా అంటారు అభిప్రాయాన్ని. ఏం చేసినా అడిగేటట్టు లేదు. పాపం ఇక్కడ ఎవరో మాట్లాడు, నేను రాజకీయ పార్టీ ఉన్నా, నేను మాట్లాడొద్దు ఆ మాట, అయినా కూడా చెప్తున్నా మీ బాధ చూసి. ఏమన్నాడంటే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మండలాన్ని డిక్లేర్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ఎవరి పేరు చెప్తే వాళ్ళని మేము యునానిమస్ గా సర్పంచ్ చేస్తాము. మేము కూడా కాదంటలేదు. ఒకరు ఒక పని చేసినప్పుడు ప్రతిఫలం ఆశించదు. వాళ్ళు మండల కేంద్రం ఇస్తే మనందరం కలిసి వాళ్ళకి సర్పంచ్గా యునానిమస్ ఇస్తాం. తప్పులేదు. దీంట్లో ఎవరు ముందు పోయేది లేదు, ఇంతకు ముందు ఉన్నోళ్ళు ఎవరు చేసిందేం లేదు, రేపు వచ్చిన ఆయన చేసేది ఏం లేదు. చలో మీరే తీసుకోరు, ఈ క్రెడిట్ మీరే తీసుకోరు. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, సర్పంచ్, మాజీ సర్పంచ్ తమ్ముడు మాట్లాడుతూ ఏమంటారు, మేము టవర్ ఎక్కి మేము దేనికైనా సిద్ధపడు. నేనేమంటున్నానంటే దేనికైనా సిద్ధపడదాం, కానీ చావనికి సిద్ధపడదు. ఇలా మీ తల్లిదండ్రులు, మీ భార్య పిల్లలు ఇలా మీ మీద ఆధారపడరు. మీరేదో ఎమోషనల్ గా, మీరేదో తెగింపు చేసి ఇప్పుడు మొదటిది ఎంఆర్ఓ, రెండవది బ్యాంక్. బ్యాంకు నా జిమ్మదారి ఇంకో నెల 2 నెలల ఎట్లనన్నా తీసుకొచ్చి మీ పాదాల కాడ పెట్టి దండం పెట్టిపోతాం. ఎందుకంటే గట్టి గట్టిగానే మాట కూడా చెప్పిరు, మీ రుణం తీసుకోవాలి, మీకు చేయాలి. దాంతో పాటు మండల కార్యాలయం కొరకు కూడా మా బొందిల ప్రాణం ఉన్నంత వరకు మీ పోరాటానికి మేము మద్దతు ఉంటాం. శాయశక్తుల మీ ఎంత పోరాటం చేస్తాం. ఏ పార్టీతో వ్యతిరేకం కాదు, నేను ఏ వ్యక్తితో వ్యతిరేకం కాదు. అవసరమైతే నేను నారాయణ రెడ్డి దగ్గర పోయి కూడా మాట్లాడి మీ దీని విషయం ఎట్లా చేయాలి కూడా ఆయనకు నేను కొన్ని విషయాలు చెప్తాను. నాకేం వాళ్ళే, అరే అప్పుడు వాళ్ళే ఇప్పుడు మంచిగా చెయ్యి, నువ్వు మనల్ని చెయ్యి, ఏ నీ అమ్మ ఈ మొత్తం నీకే గుర్తుతారు, చెయ్యి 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 ఓడగాడు. నాకు వచ్చిన నష్టమేం లేదు. నేను ఖచ్చితంగా రేపు మాపు నారాయణ రెడ్డి గారికి కూడా కలిసి ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అనేది కూడా ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ఉత్తరం రాసి స్వయంగా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తా. మీరు మాత్రం అధైర్యపడొద్దు, వెనకడుగు వేయొద్దు. మీ తాత ముత్తాతలు భూమి పుట్టినప్పుడు గొడ్రాయి పెట్టినప్పుడు గట్టి ఇప్పల పిల్లల్ని ఎట్లా పెట్టినో ఆ గట్టితనాన్ని చూపేటువంటి శక్తి మీ లోపల రావాలని భగవంతుని కోరుతూ.
నాకు కూడా బాధనే ఉంది. అరే పాపం గట్టిపల్లి ఇంత పోరాటం చేస్తున్నారు, ప్రతి ఒక్కరు వస్తురు, మోసం చేస్తున్నారు, పోతురు అనేది ఉన్నది. కానీ ఇప్పుడు చేసే అధికారం రేవంత్ రెడ్డి ఇస్తే ఆయన ఎవడు అడిగేటోడు కూడా లేడు. ఇప్పుడు నిజామాబాద్లో ఇచ్చిర్రు ఆ సీతక్క దగ్గర 3 మండలాలు ఇచ్చిర్రు, మళ్ళా దానికి జీవో ఇచ్చింది. ఇప్పుడు దాన్ని 5 మండలాలు చేయగలరు. ఎలా 5 ఎంపీటీసీ చేయమని చెప్పారు, అంటే 3 ఉంటే 5 చేయమని. నేనేమంటున్నా, ఇది 5 ఉన్నాయి. ఇప్పుడు మీరు చేస్తే 5 అయితే ఇంకేదో పక్క జిల్లా రావాల్సిన అవసరం లేదు, పక్క మండలాలు అవసరం లేదు. ఈ గట్టిపల్లి చుట్టూ చేస్తేనే చేయాలి. గట్టిపల్లి మండల కేంద్రంగా వెంటనే, గట్టిపల్లి గ్రామాన్ని వెంటనే.